Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం డెబ్బై ఐదవ భాగం. ఏదో చేస్తాను అనుకునేవు, నేనేదో పెద్ద పెద్దవి చేయను, సింపుల్గా నీతో మాట్లాడడం మానేస్తాను, తర్వాత నువ్వెంత ఏడ్చి మొత్తుకున్నా ప్రయోజనం ఉండదు అనేసి లోపలికి వెళ్ళిపోతుంది ప్రణయ. సుగుణ మాత్రం ప్రణయ చెప్పింది విని బొమ్మలా నిల్చుండిపోతుంది. ప్రణయ అలా కొంచెం లోపలికి వెళ్ళి వెనక్కి తిరిగి వస్తావా, ఇక్కడే నిలబడతావా అని అడగగానే ప్రణయ దగ్గరికి చిన్నపిల్లలా పరిగెడుతూ వెళ్తుంది సుగుణ. ప్రణయ్కి దగ్గరగా వెళ్ళి సైలెంట్గా నడుస్తుంది సుగుణ. సుగుణను చూసి పక్కకు తిరిగి చిన్నగా నవ్వుకుని ముందుకు వెళ్ళిపోయింది ప్రణయ. అలా ఇద్దరూ ఐసీయూ దగ్గరికి వెళ్ళి సుధాగారిని బయట నుండే చూస్తారు. ఆవిడ నిద్రపోతుండడంతో అక్కడ చైర్స్లో కూర్చుంటారు. కొద్దిసేపటి మౌనం తర్వాత సుగుణనే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. ఏమీ అనుకోవట్లేదు, ముందైతే పేమెంట్ కట్టేసి ప వద్దాం పదా అని అక్కడ నుండి మళ్ళీ రిసెప్షన్ దగ్గరికి వస్తారు ఇద్దరు. పేషెంట్ పేరు, సర్జరీ డీటెయిల్స్ చెప్పి అమౌంట్ పే చేయడానికి అన్నట్టు హాస్పిటల్ మనీ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అడుగుతుంది ప్రణయ. ప్రణయ్ చెప్పిన డీటెయిల్స్ అన్ని హాస్పిటల్ సిస్టంలో చూసిన రిసెప్షనిస్ట్, మేడం మీరు చెప్పిన పేషెంట్ డీటెయిల్స్ చెక్ చేసి చూశాను, కానీ ఆల్రెడీ సర్జరీకి పేమెంట్ చేసినట్టు చూపిస్తుంది అని రిసెప్షనిస్ట్ చెప్పగానే ప్రణయ్ ఆశ్చర్యపోతూ సుగుణను చూసి, వాట్, అలా ఎలా జరుగుతుంది, నేను కట్టకుండానే అమౌంట్ ఎవరు పే చేశారని అడుగుతుంది ప్రణయ. ప్రణయ సుగుణ విక్రమ్ కట్టాడేమో అనుకుంటున్నారు. డీటెయిల్స్ చెక్ చేసి చూడండి అని ప్రణయ చూడగానే రిసెప్షనిస్ట్ అంతా చూసి, డీటెయిల్స్ ఏమీ లేవు మేడం, ఏదో ఫౌండేషన్ వాళ్ళు ఇలాంటి పేషెంట్ సర్జరీకి సహాయం చేస్తున్నారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా ఏమైనా అడగాలి అనుకున్నా డాక్టర్ గారిని మీట్ అవ్వండి అని తన పని తాను చేసుకుంటుంది. అంతా విన్న ప్రణయ సుగుణ వైపు తిరిగి, ఇదేంటి ఇలా అయింది అని అక్కడే ఉన్న చైర్స్లో కూర్చుంటుంది. ప్రణయ మాటకు ఇప్పుడు ఏమైంది, అది కూడా మంచిదే కదా, ఆపరేషన్ ఫ్రీగా చేస్తామంటే సంతోషించాలి కానీ ఇలా అంటావేంటి, అయినా ఇక్కడ కూర్చున్నావేంటి, ఆంటీ దగ్గరికి వెళ్దాంరా అంటున్న సుగుణకి, లేదు సార్ వస్తా అన్నారుగా, రానివ్వు, ముగ్గురం ఒకేసారి వెళ్దాం. ప్రణయ అలా చెప్పగానే సైలెంట్గా కూర్చుంటుంది సుగుణ. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతుండగానే హాస్పిటల్లోకి ఎంటర్ అవుతాడు విక్రమ్. అక్కడే కూర్చున్న వాళ్ళిద్దరినీ చూస్తూ, ఏంటి ఇక్కడున్నారు ఆంటీ దగ్గర ఉండకుండా, హో అమౌంట్ పే చేయడానికి వచ్చారా, చేశారా మరి, ఏమైంది ప్రణయ అలా ఉన్నావు అని పక్క చేలో కూర్చుంటాడు విక్రమ్. అతను మాట్లాడుతున్న సైలెంట్గా ఉన్న ప్రణయని గమనించి, అది సార్, అమ్మ సర్జరీకి ఆల్రెడీ పేమెంట్ పే చేశారట, ఎవరో అని అడుగుతాడు విక్రమ్ ఒకంత ఆశ్చర్యంగా. అది తక్కువ అమౌంట్ కాకపోవడంతో, ఏమో సార్, ఏదో ఫౌండేషన్ తరపున అమ్మలాంటి పేషెంట్స్కి సర్జరీకి హెల్ప్ చేశారట. హో అవునా, ఇది గుడ్ న్యూసే కదా, నువ్వు ఎందుకలా ఉన్నావు, అయినా నీకు తెలియదా ఇలా ఫౌండేషన్ తరపున చేస్తారు అని, డాక్టర్స్ నీతో చెప్పలేదా అని అడుగుతాడు విక్రమ్.
లేదు సార్, నేను ఆఫ్టర్నూన్ బ్యాంకుకి వెళ్ళి మనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇంతకు ముందుగానే వచ్చాను అని కాల్లో చెప్పానుగా మీకు. మీతో మాట్లాడాక అమౌంట్ పే చేద్దామని ఇలా వచ్చాము. తీరా డీటెయిల్స్ చెప్పి అమౌంట్ కట్టబోయేటప్పుడు రిసెప్షనిస్ట్ చెప్పింది. అది విని ఇదిగో ఇక్కడ ఇలా కూర్చున్నామని చెప్తుంది ప్రణయ. వీళ్ళ మాటలు వింటున్న సుగుణ, ఇప్పుడు అంతగా నువ్వు ఆలోచించాల్సిన పని లేదు ప్రణయ, ఇలా జరగడం కూడా ఒకందుకు మంచిదే, ఎక్కువ ఆలోచించకుండా పద ఆంటీ దగ్గరికి వెళ్దాం, తనకి మెలకువ వచ్చిందేమో ఒకసారి చూసి ఇక ఇంటికి వెళ్తాను, నేను మార్నింగ్ వస్తాను అని సుగుణ చెప్తుంది. సుగుణ మాటలో నిజమే అనిపించగా సుగుణని చూసిన ప్రణయ్కి నోటితో సైగ చేస్తుంది సుగుణ. నువ్వు ఎక్కువ ఆలోచిస్తే నీకు తక్కువైన అమౌంట్ గురించి మా అన్నయ్యకి చెప్పాల్సి వస్తుంది, తర్వాత నీ ఇష్టం అన్నట్టు సౌండ్ రాకుండానే ప్రణయ్కి మాత్రమే అర్థమయ్యేలా చెప్తుంది సుగుణ. అంత పని మాత్రం చేయకు తల్లి అని కోపంగా చూస్తుంది ప్రణయ. వీళ్ళిద్దరిని గమనిస్తూనే ఉన్నాడు విక్రమ్. అయినా ఏంటి అని అడగకుండా సైలెంట్గా ఉన్నాడు. అక్కడి నుండి ముగ్గురు నేరుగా ఐసీ దగ్గరికి వస్తారు. లోపలికి వెళ్ళి సుధాగారిని పలకరించి రూముకి వెళ్తారు ముగ్గురు. సుగుణ తను తెచ్చిన క్యారేజ్ తీసుకుని ఇక నేను బయలుదేరుతాను ప్రణయ అనడంతో అప్పటికే టైం ఐదున్నర అయ్యి చీకట్లు ముసురుకోవడంతో అలాగే సుగుణ జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి తనతో పాటుగా కిందకి రాబోతుంది ప్రణయ. విక్రమ్ తనని ఆపేసి నువ్వు ఇక్కడే ఉండు, నేను తనతో వెళ్తాను అని కొంచెం గట్టిగా చెప్పడంతో ప్రణయ ఉసూరుమంటూ కూర్చుండిపోతుంది. అది చూసిన సుగుణ ప్రణయ్ని హగ్ చేసుకుని బాయ్, మార్నింగ్ వస్తాను, నువ్వు టెన్షన్ పడకు, పక్క వాళ్ళని టెన్షన్ పట్టకు అని I blink చేసి విక్రమ్ ముందు నడుస్తుండగా వెనుకగా సుగుణ వస్తుంది. వాళ్ళు అలా వెళ్ళగానే డోర్ లాక్ చేసుకుని కూర్చుంటుంది ప్రణయ. విక్రమ్ సుగుణ హాస్పిటల్ బయటికి రాగానే సిస్టర్ నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా అని అడుగుతాడు విక్రమ్. హా అన్నయ్య తప్పకుండా, ఇందాక మీ సైకిల్ ఏంటి ఏదో అర్థమయ్యి కాకుండా ఉన్నాయి, సారీ ఇలా అడగకూడదు, కానీ ప్రణయ్ విషయంలో నేను ఛాన్స్ తీసుకోవాలనుకోవడం లేదు అన్నాడు విక్రమ్. అయ్యో ఇందులో తప్పేముందన్నయ్యా, మీరు దేని గురించైనా అడగచ్చు, మొహమాటాలు అసలే అవసరం లేదు. ఇక విషయం ఏంటంటే ప్రణయ సర్జరీకి తర్వాత మెడిసిన్కి ఇంటి మెయింటెనెన్స్కి అంతా కలిపి పది లక్షలని టోటల్ వేసుకుంది. తన బ్యాంక్ బ్యాలెన్స్ గోల్డ్ అవి కలిపి నాలుగు లక్షల యాభై వేలు అయ్యాయి. మిగతా వాటి కోసం లోన్ అప్లై చేసింది ఇంటి షూరిటీ మీద, అందుకు ఐదు లక్షలు బ్యాంక్ ఇచ్చింది. ప్రణయ అనుకున్న దానికి ఇంకా యాభై వేలు తక్కువ అయ్యేసరికి నేను ఇస్తాను అంటే ఒప్పుకోలేదు. పైగా మీకు కానీ ప్రతాప్ గారికి కానీ చెప్తే నాతో మాట్లాడడం మానేస్తానని బెదిరించింది. అందుకే ఇందాక మీరు అక్కడే ఉండేసరికి మీకు చెప్తాను అని అలా సైగ చేశాను. ఇప్పుడు ఈ విషయం నేను మీతో చెప్పానని తనతో అనకండి, ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది ప్రణయ అని చెప్పి ఆటో రావడంతో ఎక్కి వెళ్ళిపోతుంది సుగుణ.
నా బంగారానికి మామూలు తిక్క అనుకున్నాను ఇప్పటి వరకు, కానీ మహా తిక్క అని ఇప్పుడే అర్థమైంది అని చిన్నగా నవ్వుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిపోతాడు విక్రమ్. విక్రమ్ రూమ్లోకి రావడమే కోట్ తీసేసి బెడ్ మీద విసిరేస్తాడు. ఏమైంది సార్ అలా ఉన్నారంటూ వాటర్ బాటిల్ చేతికిస్తుంది ప్రణయ. విక్రమ్ ఏమీ లేదు అంటూ తన చేతిలోని బాటిల్ తీసుకొని కొద్దిగా తాగి పక్కన పెట్టేస్తాడు. సరే డాక్టర్ గారిని అడగవా మరి పేమెంట్ ఎలా వచ్చింది అని అన్నాడు విక్రమ్. హా అడుగుతాను సార్, మళ్ళీ రౌండ్స్కి వస్తారు కదా డాక్టర్ అప్పుడు. సరే అయితే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, బాగా టైర్డ్ అనిపిస్తున్నావని బెడ్ మీద వాలిపోతాడు విక్రమ్. నేను కాదు మీరే ఎక్కువ అలసిపోయినట్టు అనిపిస్తున్నారు తెలుసా, సరే వెళ్ళి ఫ్రెష్ అయిరా, ఇలా ఫుడ్ ఆర్డర్ ఇస్తానని చెప్పి ఫోన్ చూస్తున్నాడు విక్రమ్. ఇక విక్రమ్ ఎంత చెప్పినా వినిపించుకోవడాన్ని డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది ప్రణయ. విక్రమ్ స్పైసీ తక్కువ ఉన్న ఫుడ్ ఆర్డర్ చేసి కిటికీ నుండి బయటకు చూస్తున్నాడు. చీకటి పడడంతో నిశికన్య చుక్కల చీరటి చుట్టుకుని గగన విహారానికి బయలుదేరుతూ ఉంది. చల్లని గాలి తుమ్మెరలు అలల్లే ఆగి ఆగి వీస్తుంది. పుచ్చ పువ్వులాగా విచ్చుకున్న నక్షత్రాలు మినుకు మినుకుమంటూ మెరుస్తూ నీలాకాశంలో దోబూచులాడుతున్నాయి. ఆ చల్లగాలిని ఆస్వాదిస్తూ ఆ నక్షత్రాల వెలుగుని కళ్ళల్లో నింపుకుని అప్రయత్నంగా కళ్ళని మూసుకున్నాడు విక్రమ్. అలా రెండు నిమిషాలు అయిందో లేదో మోగిన ఫోన్ సౌండ్కి విసుగ్గా కళ్ళు తెరుస్తాడు. ఫోన్ తీసుకుని చూడగా స్క్రీన్ మీద కనిపించిన అన్నోన్ నెంబర్ చూసి ఎవరై ఉంటారో అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విక్రమ్. ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో అని టెన్షన్తో మాట్లాడుతున్న గొను గొంతు వినిపించగానే వాయిస్ ఎవరన్నది గుర్తుపట్టడంతో విక్రమ్ బురుకుటి ముడిపడుతుంది. అవతలి వ్యక్తి చెప్తున్నది వింటున్న విక్రమ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. చూడడానికి ఎలా ఉంది అంటే అరచేతి నుండి చేతి నరాలు ఉబ్బినట్టు పైకి తేలుతున్నాయి. కోపంగా కిటికీ వచ్చరని గట్టిగా కొట్టాడు విక్రమ్. దాంతో అతని చేతి వేలకి గాయమవుతుంది. అప్పుడే వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రణయ కంటపడుతుంది విక్రమ్ చేతి గాయం. ఫాస్ట్గా విక్రమ్ని చేరి అతని చేతిని పట్టుకుని విక్రమ్కి చూపిస్తుంది బాధగా. అప్పటి వరకు తెలియదు విక్రమ్కి గాయం ఒకటి చేతికి అయ్యిందని కూడా. ఏమైంది సార్ అని ఏడుపు గొంతుతో అడుగుతుంది ప్రణయ. కోపంలో ఉన్న విక్రమ్ సీరియస్గా నోటి మీద వేలు పెట్టుకుని మాట్లాడుకోనట్టు ప్రణయని చూడడంతో మిన్నకుండిపోతుంది ప్రణయ. అలా ఇంకో రెండు నిమిషాలు ఫోన్ మాట్లాడి చివరగా పెట్టేస్తాడు. అప్పుడు ప్రణయ వైపు తిరిగి ఏంటి ఇప్పుడు చెప్పు అంటూ అతని రఫ్ గడ్డాన్ని నిమురుకుంటూ అడుగుతాడు విక్రమ్. ప్రణయ విక్రమ్ చేతిని మళ్ళీ చూపిస్తుంది అతనికి. చిన్నదేలే తగ్గిపోతుంది, దీనికి అంత కంగారు ఎందుకంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయి ఫేస్ వాష్ చేసుకోవడానికి.
మరో రెండు నిమిషాలకి బయటికి వచ్చిన విక్రమ్కి ఎదురుగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో దర్శనమిస్తుంది ప్రణయ, మొహం ముచ్చుగా పెట్టుకొని. ప్రణయని ఎలా చూసిన విక్రమ్కి నవ్వు తన్నుగా వస్తుంది. నవ్వుతూనే వచ్చి బెడ్ మీద కూర్చుంటాడు. సైలెంట్గా వచ్చి కూర్చుని తగిలిన గాయానికి చిన్న సైజ్ సర్జరీ చేసి బ్యాండేజ్ వేస్తుంది ప్రణయ. ప్రణయనే చూస్తున్నాడు విక్రమ్ కనుల సైతం ఆర్పకుండా. విక్రమ్ చూపుల బాణాలు ప్రణయని నిలవనీయడం లేదు. ఎందుకో సిగ్గుతొందర అల్లుకుపోయింది ఆ క్షణం. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మలుపులతో సరికొత్త భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.